ఒకవేళ మీ తులసి మొక్క ఆకులన్నీ పొడిబారిపోయి పసుపు రంగులోకి మారి రాలిపోతుంటే దీనికి కారణం ఏంటంటే వాతావరణంలో వచ్చిన మార్పులే. వాతావరణం అనేది ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్లోకి మారుతూ ఉన్నప్పుడు కొన్ని మొక్కలు షాక్లోకి వెళ్తూ ఉంటాయి, వాటి ఆకులు కూడా రాలుస్తూ ఉంటాయి. ఈ పరిస్థితి తులసి మొక్కకు కూడా ఏర్పడుతుంది. ఒకవేళ మీ తులసి మొక్క ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటే ఆందోళన చెందాల్సిన పని లేదు. మనం కేవలం 2 లేదా 3 విషయాల మీద మాత్రమే శ్రద్ధ పెట్టాలి. అందులో మొదటిది, మొక్కకు నీరు ఎక్కువగా ఇవ్వకండి. ఇంకా రెండవది, మొక్క మీద ఎలాంటి స్ప్రే అంటే వాటర్తో కానీ దేంతో కానీ స్ప్రే చేయకండి. ఇక మూడవది, ఇందాకే ఎలాంటి ప్రదేశంలో ఉంచాలి అని చెప్పాను కదా, అలాంటి ప్రదేశంలో ఉంచి మొక్క మీద షేడ్ ఉండేటట్లు చూడండి. దీనితో పాటు కొన్ని గంటలైనా సూర్యరశ్మి తగులుతూ ఉండాలి. పొద్దున పూట 2-3 గంటలు ఎండ తగిలినా